అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. ఇప్పుడు వచ్చేసి మనము మేష్యాది ద్వాదశ రాశి ఫలాలు తెలుసుకుందాము. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ 1 రూపాయి ఆదాయం ఉంది, 14 రూపాయలు వ్యయం ఉంది, అంటే ఖర్చు ఉంది. ఒకడు తిట్టేటోడు ఉంటే ఆరుగురు పొగిడేటోడు ఉన్నాడు, లేకపోతే ఒకడు 6 మంది పొగిడేటోడు, ఒకడు పొగిడేటోడు ఉంటే 6 మంది తిట్టేటోళ్ళు ఉన్నారు నన్ను. ఈ ఆదాయ ఫలాలు రాజపూజ్యాల వలన నిరుత్సాహపడకూడదు. కేవలం ఇవి రాశి ఫలాలు మాత్రమే. అది ఎందుకు చెప్తారయ్యా అంటే, సంవత్సరం ముందులో నువ్వు తెలుసుకో, సంవత్సరం అవుతూ ఉండే కొద్దీ నీకు దాని ద్వారా ఎక్స్పీరియన్స్ వస్తుంది. రెండు, నువ్వు ఎట్లా నడుచుకోవాలి అనే విషయం నీకు అర్థమవుతుంది అని పెద్దలు ఈ యొక్క నిర్ణయాన్ని మనకు చేశారు తప్ప అది అట్లానే ఉంటుంది ఇట్లానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనము దృష్టిలో పెట్టుకొని నిరుత్సాహపడకూడదు. ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు మనకి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, లేకపోతే ఒక రామకృష్ణ పరమహంసనో, లేకపోతే ఎవరో ఒకరు మంచి ఉపాసకులు ఉన్నారు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఎవరో ఒకరు ఉన్నారు మంచి ఉపాసకులు. వాళ్ళ రాశి ఫలాలను బట్టి వాళ్ళకి ఆదాయం తక్కువ ఉండొచ్చు, ఆ వ్యయం ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే రాజపూజ్యం తక్కువ ఉండొచ్చు, అవమానం ఎక్కువ ఉండొచ్చు. ఆ మాత్రానికి వాళ్ళు ఏమన్నా అనుభవిస్తున్నారా? అనుభవించట్లేదు. ఎందుకు? వాళ్ళు దేవుడి పాదాలు నమ్ముకున్నారు, అమ్మవారి పాదాలను నమ్ముకున్నారు, ఆ యొక్క సంతతము కూడా దైవార్చన ఉపాసన చేస్తున్నారు కనుక ఆ ఉపాసనా బలం చేత వాళ్ళకి ఆ గ్రహ ఫలితాలు ఇంచుకు కూడా ముట్టట్లేదు వాళ్ళని. కాబట్టి మనం కూడా నిత్యము కూడా దైవారాధన నిత్యానుష్ఠానం చేసుకోవడము, దైవారాధన వలన సంతతము కూడా మనకు మంచి చేకూరుతుంది అన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా మొదట వచ్చినట్టయితే మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళు ఎట్లా ఉంటారయ్యా అంటే అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 పాదాలు, కృత్తిక 1వ పాదం మొదలు ఈ యొక్క మేషరాశి జాతకులు ఉంటారన్నమాట. వీరికి సంవత్సరం చూసుకున్నట్టయితే రవి ద్వాదశంలో ఉన్నాడు, రవి అర్ధాష్టమంలో ఉన్నాడు. తర్వాత చంద్రుడు కూడా కొంచెము ద్వాదశంలో ఉన్నాడు. కుజుడు కూడా ద్వాదశంలో ఉండడం వలన కొంచెము ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. గురుడు చాలా శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శని కూడా ధనకారకుడు కనుక శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. తర్వాత రాహు ద్వాదశంలో ఉన్నాడు కనుక కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతాయి. కేతువు చాలా శుభంలో ఉన్నాడు. కేతువు మోక్షకారకుడు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిందే ఏంటయ్యా అంటే ముందు మాటగా గురుడు జన్మకారకుడు, శుభకారకుడు, శని ధనకారకుడు, రాహువు ఆ యొక్క కేతువు మోక్షకారకుడు. కాబట్టి ఈ యొక్క నాలుగురిని దృష్టిలో పెట్టుకోవాలి, మిగతా ఎవరు కూడా మనకు అవసరం లేదు. కాబట్టి గురు బలం బాగుంటే ప్రతి ఒక్కటి బాగుంటుంది. గురువు జాతకంలో బాలేడా వాడు దెబ్బతినిపోతాడు. కాబట్టి ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే ఆదాయం 8, మేషరాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా చెప్పుకోవచ్చు. ముందే చెప్తున్నా, ఇలాంటి మాటల్ని తెలుసుకొని నిరుత్సాహపడకండి, దైవాన్ని నమ్ముకోండి. వీళ్ళు ఈ సంవత్సరం చేసుకోవాల్సింది ఏంటయ్యా అంటే వీళ్ళకి కొంచెము నవగ్రహాలు కొంచెము అనుకూలంగా లేనందుకు వల్ల కారణంగా నవగ్రహ పూజ చేయించుకోవడం కానీ, లేకపోతే ముఖ్యంగా ఈ యొక్క లలితా సహస్రనామ పారాయణ, బిల్వాష్టకము ధనాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. బిల్వాష్టక పారాయణ చేయడం వలన చాలా మంచి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు మంగళవార గురువార నియమాలు పాటించడం వలన శుభాలు కలుగుతాయి. నియమాలు అంటే మంగళవారం గురువారం ఉపవాసం ఉండి శివాలయంలో శివాభిషేకం చేసుకోవడం, 16 మంగళవారాలు కానీ 16 గురువారం కానీ శివాలయంలో ఉపవాసం ఉండి ఆ యొక్క శివుడికి అభిషేకం చేసుకోవడం వలన అంతా శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి స్త్రీలకి ధనాదాయం విపరీతంగా ఉంటుంది.